Paduta teeyaga చల్లగా.
Sai Charan ఎంపిక చేసుకున్న పాట atreya గారి రచన, Ilayaraja సంగీతం, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాట, అభినందన సినిమా నుంచి prema entha madhuram ప్రియురాలు అంత కఠినం. శుభం.
prema entha madhuram, ప్రియురాలు అంత కఠినం. prema entha madhuram, ప్రియురాలు అంత కఠినం. చేసినాను ప్రేమ క్షీరసాగర మథనం, మింగినాను హలాహలం. prema entha madhuram, ప్రియురాలు అంత కఠినం. ప్రేమించుటేనా నా దోషము, పూజించుటేనా నా పాపము. ఎన్నాళ్ళుగా ఈ ఎదలో ముళ్ళు, కన్నీరుగా ఈ కరిగే కళ్ళు. నాలోని నీ రూపము నా జీవనాధారము, అది ఆరాలి పోవాలి ప్రాణము. prema entha madhuram, ప్రియురాలు అంత కఠినం. నేనోర్వలేను నీ తేజము, ఆర్పేయరాదా ఈ దీపము.
నా చీకటిలో కలిసే పోయి, నా రేపటిని మరిచే పోయి, మానాలి నీ ధ్యానము, కావాలి నే శూన్యము, అప్పుడాగాలి నీ మూగగానము. prema entha madhuram, ప్రియురాలు అంత కఠినం. చేసినాను ప్రేమ క్షీరసాగర మథనం, మింగినాను హలాహలం. prema entha madhuram, ప్రియురాలు అంత కఠినం.
మీరు బాగా పాడితే వినే కష్టం ఉంది, అది అంత ఇష్టం.
prema entha madhuram.
చాలా బాగా పాడావు.
paduta teeyaga చల్లగా.